మండేటి మంటలారా ఓ దేవుడా,
ఇక మండేటి మంటలోరా ఓ దేవుడా,
ఆ మండేటి మంటలారా ఓ దేవుడా.
ఇక మండేటి మంటలారా ఓ దేవుడా,
ఇక కుడికాలు లేపినాడు త్రివర్ణ రాజు.
కుడికాలు లేపినాడు త్రివర్ణరాజు.
ఇక మండేటి మంటలోన ఓ దేవుడా,
ఆ మండేటి మంటలోనా ఓ దేవుడా,
ఆ మంటాల కాలు పెట్టే అవ్వలారో.
ఆ మంటాల కాలు పెట్టే అమలారా,
మండేటి మంటలో వారి పాదం పెడతంటే ఇక కమరు వాసనాట ఓ దేవుడా.
ఆ కవరు వాసనాట ఓ దేవుడా,
ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, మనిషి కాలిపోతాడని అంటే బట్ట కాలిపోయిన బట్ట కమరత్తది, మనిషి కాలిపోతంటే కమరు వాసన వత్తదాటనవ్వా. ఇక కమరు వాసనాట ఓ దేవుడా,
ఇక కవరు వాసనాట ఓ దేవుడా,
ఇక కమరొక్క వాసనాట ఓ దేవుడా.
ఇక కవరు వాసనాట ఓ దేవుడా.
చెట్టు కింద తపస్సు పట్టుకున్న ముని ముక్కులకు వాసన ఎప్పుడు పోతున్నదో.
ఆ జటంగమా మునిరాజు చూచిండు. తపస్సు భంగం చేసుకున్నాడు మునిరాజు. అటు చూసిండు ఇటు చూసిండు, తూర్పు పనవట ఉత్తరం దక్షిణం తిరిగిండు. అటు ఇటు చూసే వరకు అటు వంటైనా గాని ముఖాలు కాలబెట్టుకుంటూ పిచ్చి గాడిద కొడుకు. కొడుకా, నేను తపస్సు పట్టిన కాడికి వచ్చినవు కొడుక, నా తపస్సు భంగం కావద్దా అని ముఖాలు కాలుతున్నావు.
అయ్యా అయ్యా,
నా కొడుక, నిన్ను చూడబోతే బాధ కలుగుతుంది రా కొడుక.
నువ్వు బతుకానట
ఎన్ని దెబ్బలు కొడితే విఘ్నమైతుంది రా కొడుక. ఒక్క రౌతును 1250 దెబ్బలు కొడితే విఘ్నమైతుంది. మనిషి కూడా కొడుక, లేకపోతే నీకు వచ్చిన బాధలేంది, నీకు వచ్చిన చెరలేంది కారండ పడివి లోపట. తపస్సు పట్టిన మునిరాజు వేడికొచ్చినవు నా కొడుక. ఏ ఊరు ఉన్నదిరా నా కొడుక,
నీది ఏ ఊరు ఉన్నది రా నా కొడుకా,
నీది ఏ పల్లె ఉన్నదిరా నా కొడుక,
నీది ఏ పల్లె ఉన్నది రా నా కొడుకా,
మాది వంద భూములు రా నా కొడుక,
నీ మాది వంద భూములు రా నా కొడుకా,
నీ మంజనాములు ఎక్కడుండే నా కొడుక,
నీ మంచనాములు ఎక్కడుంటే నా కొడుకా,
నీకు ఏమి కట్ట వచ్చినాది నా కొడుక,
నీకు ఏమి కష్టం వచ్చినది నా కొడుకా.
మునిరాజా తండ్రి
నా కొడుక ఏమి కట్ట వచ్చింది రా. దిక్కు లేనోనికి భగవంతుడు దిక్కు అన్నారు, సక్కి లేనోనికి భగవంతుడు సక్కి అన్నారు. సత్త సత్తనంటన్నవేమిరా పిచ్చి గాడిద కొడుక?
సత్తా
సత్తనంటే సావట్టిగత్తదా, బతుకుతానంటే నిన్నెవడు బతకనియాలి.
ఎందుకు తండ్రి?
నీ అసొంటోళ్ళు కొంతమంది గిట్టనే మొక్కుతారా.
ఏమని?
ఓ తండ్రి యమధర్మరాజా, నా కొడుకులు బాయి పాంచేస్తాన్రు, బాగా సంపాదించిండ్రు, బాంచను. నన్ను ఇంకా 10 ఏళ్ళు బతికి నేను పళ్ళర్రగా తింటారా అని మొక్కుతారాట. ఇక కొంతమంది గడంచల పడ్డ ముసలోళ్ళు ఏవో అని మొక్కుతారు. ఓ కొడుకా, ఓ తండ్రి యమధర్మరాజా, నన్ను ఇప్పుడు కొంతపోతే నా 2000 పింఛనెవడో తింటాడు. నన్ను ఇప్పుడు కొంతపోకు తండ్రి అని కొంతమంది గడంచల పడ్డ ముసలోళ్ళు మొక్కుతారు. ఇక కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు. ఓ తండ్రి యమధర్మరాజా, ఆగో నా ఒక్కగాను ఒక్క కొడుకు పాలోని కింది పోతు పంపోని కింది పోతా అని 10 ఎకరాల భూమి దాకా సంపాదించిన బస్టాండ్లో మంచి పెద్ద బంగుల కట్టిన తండ్రి, సిటీ పిల్లలు తీసుకొచ్చి నా కొడుకు లగ్గం చేసిన కోడలు దేవని కళ్ళల్ల మన్నువాడ కోడలు దేవన్నది. ఏందయ్యా మీ అవ్వ నడింట కూసున్నది, పెద్ద పిట్ట కూసున్నట్టు కూసున్నది, దవడ కట్టేసుకున్నది, కసపిస నవ్వుతాంది, గోడల పోటీ మీ అవ్వ ఉంచుతాంది, మీ అవ్వ గడం చెత్తుకపోయి బర్ర కొట్టాల వారే పోరముండ కొడుకు అన్నది. వాడు పెళ్ళ మాటలు పట్టుకొని వచ్చి నున్న గడం చెత్తుకొని పొంగ దాని కోడే ఊసిపోయింది. ఓ రాలింగు, ఓ రాలింగు, నా కొడుక మీరు తినంగద్దననా, మీరు తాగంగా అద్దననా, కొడుకకి మూల వత్తన్నరా, నన్ను తీసుకుపోయి బర్ర కొట్టవుల కొండదో వల్ల వారే సిర్రా కొడుక. నా కొడుక ఒకేళ్ళకి వచ్చిన గడంచల్లే పోతన్నా, రెండేళ్ళకి వచ్చిన గడంచల్లే పోతన్నా, మనవరాళ్ళు సీసీ ముసలి పాడుగాను ఎందుకు బతుకుతున్నాను వట్టిరి తండ్రి. ఈ గబ్బు వాసన నన్ను ఎన్ని రోజులు ఉంచుతావు తండ్రి, నన్ను చెప్పన కొంచబోర యమధర్మరాజా అని మొక్కుతారా. ఉంచువంటే ఉంచతందుకు, కొంచవమ్మంటే కొంచబోయేతందుకు యమధర్మరాజు మన మేనత్త కొడుక మేనబావ కొడుకారా పోపించి గాడిదియా.
అయ్యా
పండు వండినాడు ఆకురాలక మానది, తొడివే మురిగినాడు పండు కింద వడక మానదు అన్నారు. భూమి మీద నీకు ఆవుసున్నప్పుడు నిన్ను కొంచవమ్మన్నవాడు కొంచవోడు. భూమి మీద నీ నూకలు వెళ్ళిపోయినప్పుడు ఏ మాలలుండు, ఏ సందులుండు, ఏ పొక్క తోడుకొని పొక్కల వన్నగారు వాని టైం వచ్చినప్పుడు దంచుకపోతాడు బిడ్డ. పెంట మీద కోడి పిల్లను కాదా క్షణం లోపల దంచకపోయినాడు దంచకపోతాడు.
అయ్యా
అందుకని కన్న కొడుకా కుమారా, అందుకని కన్న కొడుకా కుమారా, నేను చెప్పుతున్న ఒక్క మాట నా కొడుకా, నువ్వు ఆలకించరాజా నా కొడుకా,
అయ్యా నువ్వు ఆలకించరోరి నా కొడుకా,
ఈ కరంట పడివిలో నా కొడుకా,
కారంట పడివిలో నా కొడుకా,
నా ప్రాణం వల్ల పోతుందా నీ నా కొడుకా,
నా ప్రాణం వల్ల పోతుందా నా కొడుకా.
నా కొడుక నా ముంగడ తపసు పట్టినవు, ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయిరా, నీకు వచ్చిన బాధలు నా తొడి చెప్పావు,
నీకు వచ్చిన బాధాలు నాతో చెప్పావు,
నీకు వచ్చిన తేరాలు నా తొడి చెప్పావు.
నీకు వచ్చిన తేడాలు నాతో చెప్పావు.
ఏమిటయ్యా మునివర్యా, మునివర్యా,
నా ఏమిటయ్యా మునివర్యా మునివర్యా,
నువ్వు నా కష్టం అడిగినావా మునివర్యా?
నువ్వు నా కష్టం అడిగినావా మునివర్యా?
నా కష్టం చెప్పాలంటే తెల్లార ఓదు పొద్దుక ఓదు తండ్రి. నాది త్రివర్ణపురి పట్టణము, నా పేరు త్రివర్ణ మహారాజు, నా భార్య పేరు వసుంధరదేవి. మా కడుపు లోపల కొడుకులు లేక బిడ్డలు లేక కొంత బాధపడుతున్నాము. నా భార్య వసుంధరదేవి గుడి లోపల పూజ కడితే సాక్షాత్తు పరమశివుడు వచ్చి నా భార్య మూడు పాపాలు వేసిందాట. ఒకటి నాగన్న పాపం, పిల్లి పాపం, ఐదు జంగామ పాపము. మూడు పాపాలు పటాపంచలైపోవాలని అంటే నాగలోక పట్టం పోయి శివనాగ కన్య కొప్పు లోపల నాగ మాణిక్యం ఉంటదాట. మాణిక్యం పట్టుగా చిన్న భార్య కొప్పు లోపల పెడితే నాగ మాణిక్యం కళ వెలుగులు నా భార్య ఒళ్ళుకు తలిగి మూడు పాపాలు పటాపంచలైపోతాని చెప్పిందాట. ఇక అందుకు రాదు తండ్రి మునివర్యా,
అందుకు రాకు తండ్రి మునివర్యా,
నాగలోక పట్టణాన్ని మునివర్యా,
నాగలోక పట్టణానే మునివర్యా,
ఇక నేను వెళ్ళిపోతానని మునివర్యో,
అయ్యా నేను వెళ్ళిపోతానే మునివర్యా,
నాగలోక పట్టణం పోతానని వచ్చిన గాని నాకు తవ్వాలు దొరకయాయే మునివర్యా,
నాకు తవ్వాలు దొరకయాయే మునివర్యా,
నేను నీ కాళ్ళు మొక్కుతానే మునివర్యా,
నేను నీ కాలు మొక్కుతానే మునివర్యా,
ఇక నీ వంద వాంఛనయ్యా మునివర్యా.
అయ్యో నీ బాధ బాధ్యనయ్యా మునివర్యా,
చెప్పుతానేమో నాగలోక పట్టం తొవ్వలు చెప్పు తండ్రి, నువ్వు కాదు లేదు కొడక వెళ్ళిపోమ్మంటే నీ కాళ్ళ కాడ ఈ మండేటి మంటల వాడి నా ప్రాణం వల్ల తీసుకుంటా మునివర్యా.
నా ప్రాణం వల్ల తీసుకుంటా మునివర్యా.
ఇంటికాడ నా భార్య పోతుంది, పిల్లలు పిల్లలు పిల్లలు
ఇంటికాడ నా భార్య నా కడుపు లోపల పిల్లలైతే లేరా అని ఏడుతుంది. వెనుకకు మర్రిపోతే నా భార్యకు నా మొక్క పెట్ట చూపియ్యా తండ్రి.
ఏమిర కుమారా నాదై కొడుకారా,
ఏమిర కుమారా కొడుకారా,
అయ్యా
నా కొడుక భయపడబోకు, బాధలందు ఉన్న పూలు పడబోకు, ముగందు ఉన్నారా నా కొడుక ఉన్న ఒక మాట నక్క నాగలోకము తొవ్వలు దొరుకుతలేవు తండ్రి మోకాలు కలుసుకుంటానన్న. సరే మంచి నా కొడుక, ఆగో ఇదే తొవ్వంటి చక్కగా ఓర కొడుక అటువంటి కరకర కరకర పొత్తు పడుతుంది. ఆగో కారండ పడివి లోపట తొవ్వలకెళ్ళి పోతంటే భూమితోడు పుడుతుంది కరనల్ల పుట్ట కంచెల్ల మర్రి. ఇగో నా చేతికున్నది రవల ఉంగరం నీ చేతులు పెడతన్న కొడుక. ఆగో కారు నల్ల పుట్ట కాడికి పోయి జై మునేశ్వర ఎక్కడున్నవాని నన్నాలు వేసి ఆ పుట్టలో పట్ట ఈ రవల ఉంగరం ఆ పుట్ట కండల్లా ఇడిచిపెట్టు. ఎప్పుడు విడిచిపెడితే శర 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 పుట్ట వలిగిపోయి బండికి రెలుపు బాట ఉడుతుంది. బండికి రెలుపు బాటలకెళ్ళి నువ్వు నక్క నాగలోక పట్నం పోతవుర కొడుక.
పోయిరమ్మ దీవెన పెట్టిండు అమునీశ్వరుండు.
పోయిరా చల్లగా అయ్యా.
మునికి దండం పెట్టిండు. రవ్వల ఉంగరం పట్టుకొని తాను పోయే తొవ్వ లోపల సూర్యునికి ఎదురుగా పోతుంటే గప్పుడే పగ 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 సూర్యుడు బయటకు వస్తున్నాడాట. అట్లా 12 కోసల పెట్టు దూరం పోయే వరకల్లా మరి చూడు చూడు అన్నట్టు మునీశ్వరుడు చెప్పినట్టు 7 కాలాల పుట్టొక్కటి కనబడ్డది. ఆ పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు వేసిండు. పుట్టకు దండం పెట్టిండు. ఎక్కడున్నావు మునీశ్వరుని అని చెప్పి మది లోపల మునీశ్వరుని అది చేసుకొని జై మునీశ్వరుండా అని రవ్వల ఉంగరం చేతబట్టి పుట్ట లోపల ఎప్పుడు వేస్తున్నాడో శర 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 పుట్ట వలిగలే.
ఏయ్
మాటల మధ్య కుమారరాజు, మాటల మధ్య కుమారరాజు, ఇక్కడ కూడా పెట్టినట్టు పెట్టివాడు ప్రతి ఒక్కరా తిరువన్నరా మారాజురా పుట్ట లోపల ఉంగరం పెడతా ఉంటే శర్ర శర్రాల పుట్ట వలిగైనా శర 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 పుట్ట వాళ్ళకి బండికి రెండు వెడల్పుతోని బాట పుట్టలే.
ఓహో ఏయ్
ఇక ఉంగరం ముందట రామ రామ, ఉంగరం ముందట రామ రామ, రాజు వెనకాల రామ రామ, వెనకాల పోతాడే రామ రామ, నాగాలో రామ రామ, ఏ నాగాలో రామ రామ, సాధారణ వచ్చినడే రామ రామ, సంబరపడతాడు సంతోషపడతాడు, ఆరు సంబరపడతాడు సంతోషపడతాడు. అగో ఆ మునీశ్వరుని దీవెనతోని నాగలోక పట్టం వచ్చిండు. కానీ నాగలోక పట్టం మొత్తం తిరిగిండు. గాని నాగలోక పట్టము తిరిగితే నాగేంద్రుడు కన్న బిడ్డ శివనాగ కన్య చిన్న బిడ్డ, ఆమె కొప్పు లోపల ఉండే నాగమాణిక్యం ఎట్ట దొరుకుతుంది? ఇక భగవంత నాకు ఇయ్యాల కాకపోతే రేపైనా మంచిదే అని తిరిగి తిరిగి వశకాంతుడాయి నాగలోక పట్టం లోపల ఒక మల్లె తోట ఉంటే మల్లె తోట లోపల లింగాల పంచవరుచుకొని ప్రవలించి పండుకున్నాడు ఆ త్రివర్ణ మహారాజు.
అమ్మవారు చూడు నాగలోక పట్టం లోపల నాగేంద్రుడు కన్న బిడ్డలు ఏడుగురు నాగకన్యలైనా నాగకన్యలకి ఏవారి బుద్ధి ఉడుతున్నదో చూడు ఓ తల్లులారో. మరి త్రివర్ణ మహారాజు వచ్చిండు నాగలోకం లోపల అచ్చమల్ల నిచ్చమల్ల సర్వ సంపంగి దేవా గన్నెర పూల తోటల్లా మరి త్రివర్ణ మహారాజు వండుకున్నాడు. మరి భగవంతుడు శంకరుడు ఆ నాగకన్యల మీద గోరు దొండాలు పడితే నాగకన్యలకి ఏమని బుద్ధి ఉడుతుందో చూడుంది ఓ తల్లులారో. నాగకన్యలకి ఏమని బుద్ధి ఉడుతున్నది? అడవి లోపల అచ్చమల నిచ్చమల సర్వ సంపంగి దేవా కన్యల పూల తోట ఉన్నది. ఇవల్ల నేను మళ్ళా పూల తోటల్లో పోవాలని బుద్ధి ఉడుతుంది శివనాగ కన్యకు. ఆగో శివనాగ కన్యకు ఎప్పుడు మల్లె తోటల్లో పోవాలని బుద్ధి పుట్టంగా అక్కో అక్కో అక్కో
ఎక్కడ చూసినా
ఎక్కడ చూసినా మరి
ఎక్కడ చూసినా
అగో నాగకన్య ఏమంటున్నది?
పిలు పిలు.
అక్కాయి ఎవరు?
ఏ చెల్లాయి
అక్క బయటికి వెళ్ళవి ఏం చేస్తున్నవే?
పెద్దక్క
మా పెద్దక్క.
ఎంతమంది మీరు అక్క చెల్లెళ్ళు?
మేము ఏడుగురం.
పెద్దక్క విలువ.
పెద్దక్క
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా చూసుకో రాజిరెడ్డి.
అగో.
1200 రాత్రి నేను పైన
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా చూసుకో రాజిరెడ్డి.
1200 రాత్రి నేను పైన
ఏ దుబాయ్ పోతుంది రాజిరెడ్డి నువ్వు ఎంత రాజిరెడ్డి. ఏ దుబాయ్ పోతుంది రాజిరెడ్డి నువ్వు ఎంత రాజిరెడ్డి.
రూపాయి పోతే
ఏ 1200, ఏ 1200, ఏ 1200.